బిగ్ బాస్లో సోమవారం నామినేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. హౌస్లోకి ఎలిమినేటెడ్ అయిన ప్రియ ఎంటర్ అయింది. ఎలిమినేటెడ్ అయిన కొందరు మళ్ళీ bigboss హౌస్లోకి వస్తారని, వాళ్ళు మళ్ళీ అందరికీ పోటీ ఇస్తారని bigboss ప్రకటించాడు. ఈ నామినేషన్ ప్రక్రియలో ఎమాన్యుయల్ కెప్టెన్ అవడం వల్ల, సాయి ఇమ్యూనిటీ పవర్ను ఉపయోగించడం వల్ల నామినేషన్ నుంచి సేవ్ అయ్యారు. ఆల్రెడీ మాధురి డైరెక్ట్గా నామినేషన్ అయ్యింది. ప్రియ ఎలిమినేషన్ ప్రక్రియను సంజనను నామినేట్ చేసి ప్రారంభించింది. ప్రియ డాగర్ని కళ్యాణ్కి ఇవ్వడంతో రాముని నామినేషన్ చేశాడు. ప్రియ వెళ్ళిన తర్వాత మనీష్ హౌస్లోకి ఎంటర్ అయ్యాడు. మనీష్ కళ్యాణిని నామినేషన్ చేశాడు. మనీష్ డాగర్ని ఎమాన్యుయల్కి ఇవ్వడంతో అతను తనూజను నామినేషన్ చేశాడు. మనీష్ వెళ్ళిన తర్వాత ఫ్లోరా వచ్చింది. ఫ్లోరా రీతుని నామినేషన్ చేసింది. తర్వాత డాగర్ని సుమన్ శెట్టికి ఇవ్వడంతో సుమన్ సంజనను నామినేషన్ చేశాడు. ఫ్లోరా వెళ్ళిన తర్వాత శ్రీజ హౌస్లోకి ఎంటర్ అయింది. చాలా ఆర్గ్యుమెంట్స్ తర్వాత కళ్యాణ్ని నామినేషన్ చేసింది. శ్రీజ డాగర్ని మాధురికి ఇవ్వడంతో మాధురి రీతుని నామినేషన్ చేసింది. శ్రీజ హౌస్ నుంచి వెళ్లడంతో నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. శ్రీజ మాధురి మధ్య, మాధురి రీతుల మధ్య, ఎమాన్యుయల్ తనూజల మధ్య వేడివేడి ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. బిగ్ బాస్లో నామినేషన్ డే రణరంగంలా మారింది.